నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు ఈ సీజన్లో అంటే వింటర్ స్టార్ట్ అయిన వెంటనే మనకు దొరికేవి green peas, చిక్కుళ్ళు, బర్బాటి ఇవన్నీ కూడా ఎక్కువ సోయా గ్రెయిన్స్ ఏవైనా సరే ఎక్కువ పండుతాయి కదా, పప్పుధాన్యాలు సిరిధాన్యాలు అంటాం కదా. వీటిని లంసంగా బల్క్గా కొనుక్కుంటే 40 రూపీస్ కిలో అలా వస్తాయి అన్నమాట ఈ సీజన్లో. అది మళ్ళీ జనవరి దాటిందనుకోండి పెరిగిపోతుంది రేటు. అలా వచ్చిన వాటిని బాగా ముదురు తీసుకుని ఇలా మనం గ్రేట్ చేసుకోవాలి. పెద్ద పెద్దవన్నీ కొంచెం గట్టిగా ముదరగా ఉన్నవన్నీ తీసేసుకుని ఒక గంట ఒలిచేసుకున్న తర్వాత ఒక గంట గాలికి ఆరబెట్టుకోవాలి. ఎలాంటి చెమ్మ అది లేకోకుండా ఎక్కడైనా ఏమైనా ఒక్కొక్క దానికి ఏమైనా పుచ్చున్నాయో చూసుకుని ఒక్క 1 అవర్ ఆరబెట్టేసుకుని ఇలా జిప్లాక్ కవర్స్లో వేసేసుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. మనకు కావాలి అన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకున్నా లేకపోతే 10 నిమిషాల ముందు తీసుకున్నా సరిపోతాయండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లన్నీ కూడా పెద్ద ఐస్ కట్టేసేవి ఏం రావట్లేదు కదా, పాత ఫ్రిడ్జ్లు అయితే గడ్డలు కట్టేసేవి. అలా కాకుండా ఇప్పుడు చూడండి, ఇవి నేను లాస్ట్ ఇయర్ స్టోర్ చేసిన పీస్ అనమాట. ఇవి ఇప్పటికీ కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీరు డైరెక్ట్గా ఇలా కూరలో వేసేసుకోవటమే. మటర్ పులావ్, మటర్ పనీర్, గోబీ మటర్ మీ ఇష్టం. Modern Poet Madhuri's Kitchen తప్పకుండా లైక్ చేయండి.